ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ పగలంతా కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన దేవా, నీకు వందనములు. మేము ఎక్కడెక్కడికి ప్రయాణం చేసినా, ఏ ఏ చోట్లకు తిరిగినా, ప్రతి చోట మేము ఏ వాహనం పైన ప్రయా ప్రయాణించినా, ఏ ఎక్కడ నడిచినా ప్రతి చోట కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మలను క్షేమముగా ఈ సమయానికి ఇంటికి చేర్చి ఉన్నందుకు నీకే వందనములు తండ్రి. దేవా ప్రభా, మమ్మల్ని ఎంతగా కాపాడుతున్న దేవాది దేవుడవు తండ్రి, నీకే వందనములు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేమంతా కూడా క్షేమంగా ఇంట్లో చేరి ఉన్నాము తండ్రి. కుటుంబంతో కలిసి సంతోషంగా సమయం గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి దేవానికి వందనములు. తండ్రివైన దేవా, ఈ సమయంలో మేమంతా కూడా కలిసి ప్రార్థనలు చేసుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి దేవా నీకు వందనములు. ప్రభానైనా మరి మా అందరి జీవితాలలో మీరు అనుదినము అనుక్షణము అనేక విధాలుగా సహాయం చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. నీకే వందనములు ప్రభా. మా ఉద్యోగ జీవితాలలో మాకు జయ జీవితం ఇచ్చారు ప్రభా. ఈ దినమంతా మాకు కావాల్సిన జ్ఞానం ఇచ్చారు, మాకు కావాల్సినటువంటి స్కిల్స్ అనుగ్రహించారు. మేము మాట్లాడే తీరుని, మేము ఏ విధంగా మాట్లాడాలో సమస్తమును కూడా మీరు మాకు బోధించి మమ్మల్ని నడిపించిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి కాలము తండ్రి మేమంతా కూడా నిద్రించబోతున్నాము. ఈ సమయంలో తండ్రి అనేకుల కొరకు కూడా మేము ప్రార్థనలు చేస్తుంటుండగా మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మరి మా యొక్క జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. ప్రతి జీవితంలో నాయన ఎన్నో మేలులు చేసి ఉంటారు. ఈ దినం ఎంతమంది కొత్తగా ఉద్యోగాలు పొందుకున్నారు, ఎంతమంది అయితే వివాహములు కుదిరినందుకు సంతోషంగా ఉన్నారు, ఎంతమంది అయితే మరి కన్సీవ్ అయినట్లుగా వార్తలు విని సంతోషంగా ఉన్నారు, వారందరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రీతిగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే ప్రభా ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారిని అందరినీ కూడా నాయన మీరు కనికరించండి, కాపాడండి. వారిని ప్రభా మీరు త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా ఇళ్ళకు చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. క్షేమంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి మరి ప్రమాదకరమైన పరిస్థితిలోనికి వారు వెళ్లకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
ఎవరెవరైతే ప్రభా అనారోగ్యానికి గురై ఉంటున్నారో, హాస్పిటల్స్లో ఉంటున్నారో వారందరినీ ప్రభా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వేదనకరమైన పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని తాకండి, ముట్టండి, స్వస్థపరచండి. మా తండ్రి ప్రభా, మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నారు నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, మరి సర్జరీలో గుండా వెళ్ళినటువంటి వారు క్షేమంగా కోలుకోవడానికి సహాయం చేయండి. మా ప్రభా త్వర త్వరగా కోలుకొని సంతోషంగా ఇండ్లకు వచ్చినట్లుగా సహాయం చేయండి. ఎవరైతే ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నారో, ఎవరైతే మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వారందరినీ కూడా దీవించి స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చండి. కుటుంబంలో ఎంత ఆందోళన ఉంటుంది ప్రభా, ఎంత వేదనతో ఉంటారు ప్రభా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు ప్రభా. మరి ఆ పరిస్థితులను బట్టి వారిని మీరు కనికరించి వాళ్ళను క్షేమంగా ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది ప్రభా భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ ఇండ్లలో మరి బాధపడుతూ ఉన్నారు. ఇండ్లలో ప్రభా లేవలేని స్థితులలో ఉన్నారు, పడకలలో ఉంటున్నారు. అలాంటి వాళ్ళను కూడా లేవనెత్తండి తండ్రి. వారు కనీసం నడవగలిగి కనీసం తమ పనులు చేసుకోగలిగిన కృప ఆ పరిస్థితికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరచండి. ప్రతి ఇంటిలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా నైనా సంతోషము సమాధానం అనుగ్రహించండి. ఎలాంటి మనస్పర్ధలు, ఎలాంటి కలతలు లేకుండా ప్రతి ఇంట్లో కూడా శాంతికరమైనటువంటి పరిస్థితులను దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మీరు దయగలిగినటువంటి దేవుడు, ప్రతి కుటుంబంలో నీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఏ ఇంట్లో చిన్న బిడ్డలు ఉన్నారో ఆ ఇంటిని మీరు ఆశీర్వదించండి ప్రభా. చిన్న బిడ్డలను మీరు ముట్టండి తండ్రి. పరలోక రాజ్యం ఇలాంటి వారిది అని చెప్పిన దేవా మీకే స్తోత్రములు ప్రభా. వారిని మీరు మీ కాపుదల్లో భద్రంగా పెంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిని చక్కగా పెంచడానికి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభానైనా. ముఖ్యంగా వారికి వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి ప్రభా. జ్ఞానముతో వారిని ఎదుగజేయండి తండ్రి. నీ యొక్క జ్ఞానము అధికంగా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ మార్గంలో వారు వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. యవనస్తులను దీవించండి మా తండ్రి. వారు చదువుకుంటుండగా మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభానైనా. వారికి ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ప్రభా, మరి సాతాను కుయుక్తులకు వారు బలి కాకుండా కాపాడండి వారిని ప్రభా. నీ కాపుదలలో భద్రంగా కాపాడు తండ్రి ప్రభా. వారిలో తండ్రి నీ యొక్క వాక్యం పట్ల శ్రద్ధ, నీ పట్ల శ్రద్ధ కలిగి ప్రార్థనా జీవితం కలిగి ప్రభా నీ పైన ఆధారపడి జీవించినట్లుగా సహాయం చేయండి. జ్ఞానము కొదవగా ఉన్నయెడల అడగవలెను, వారికి నేను ధారాళంగా అనుగ్రహిస్తానని చెప్పిన దేవ, ప్రతి ఒక్కరిని ప్రభా మీ ధారాళమైన జ్ఞానంతో నింపి చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వారు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
వృద్ధులను, చిన్నారులను దీవించండి. వారిని అందరినీ నీ కాపుదలలో భద్రంగా కాపాడండి. ఆదరణకరమైనటువంటి పరిస్థితులలో వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా నాయన కృంగుదలలో ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం. అనాథలను, దిక్కులేని వారిని మీరు ఆదరించమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు కాపాడండి తండ్రి. వారికి కూడా మీ కాపుదల, భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇండ్లకు దూరంగా ఉంటూ చదువుకుంటున్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. హాస్టళ్లలో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు, వారందరినీ మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. వారి జీవితాలలో మీరు నీ నీ యొక్క కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారు ఎక్కడ ఉన్నప్పటికీ తండ్రి మీరు అందరికీ సమీపస్తుడై ఉన్నారు. కుటుంబ సభ్యులు వారిని వారిని మిస్ అవుతూ ఉంటారు. అదా అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను మిస్ అవుతూ ఉంటారు. అయితే వారికి మీరు తోడుగా ఉండి ప్రభా, ప్రతి ఒక్కరిని శాంతి సమాధానములతో నింపి సంతోషంగా ఉండునట్లుగా వాళ్ళకు మీ యొక్క కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ, ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటూ కృంగుదలకు గురి అవుతుంటున్నారో వారిని అందరినీ మీరు లేవనెత్తండి. ఆ కృంగుదలలో నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరిచి ప్రభా, వారికి కావాల్సిన సహాయం చేసి వారు ఆ కృంగుదలలో నుంచి లేవనెత్తి వారికి మీరు సహాయం చేయండి ప్రభా. వారికి మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎలాంటి డిప్రెషన్కి వారు గురి కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది నాయన వివాహాలు కుదరలేదని కృంగుదలలో ఉన్నారు. వారిని కూడా మీరు దీవించి తగిన సమయంలో మీరు సహాయం చేస్తారని ఆశతో కనిపెట్టి ఉండలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు. వాళ్ళను మీరు దర్శించండి. వారిలో మీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగుదలలో ఉన్నారు తండ్రి. అలాంటి వాళ్ళను మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అన్యాయాలకు గురైన వారిని, అక్రమాలకు గురైన వారిని దీవించండి తండ్రి. వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, అన్యాయం చేసిన వారికి నీవు న్యాయకర్తవై ఉన్నావు కదా ప్రభా. మీరే న్యాయమూర్తి అయి ఉన్నారు. వారి పట్ల న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి ప్రభా. వారికి అందరికీ కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించండి, ఓపికను, సహనమును అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా ప్రభా, సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను అందరూ కూడా జ్ఞాపకం చేసుకొని వారందరూ కూడా రాత్రి వేళల్లో మేలుకొని డ్యూటీలు చేస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతే రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా నడిపించండి మా తండ్రి ప్రభా. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి ప్రభా.
ప్రయాణం సమయం అంతట్లోనైనా కా మీ కాపుదలను అనుగ్రహించి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు జరగకుండా, అనారోగ్యములు కలగకుండా కాపాడి క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతో మంది ప్రభా నిద్రలేమితో బాధపడుతూ ఉన్నారు ప్రభా. వారికి ఎందువలన నిద్ర రావడం లేదో, ఏ టెన్షన్లు వారికి ఉన్నాయో, ఏ సమస్యలు వారికి ఉన్నాయో, ఏ ప్రాబ్లమ్స్ వారికి ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. డిప్రెషన్కు గురైనటువంటి వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేసి వారికి నాయన నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. తండ్రి, మరి మనసులో ఎలాంటి అసూయ, కోపము, ద్వేషం అనేవి లేకుండా ప్రభా, వారు ఇతరులపై ఎలాంటి సమాధానం లేని స్థితిలో లేకుండా కాపాడి తండ్రి వారికి మనసులో నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. నెమ్మదిగా పండుకొని నిద్రపోవదునని మీ వాక్యంలో రాయబడిన ప్రకారం తండ్రి మీరు నెమ్మదిని అనుగ్రహించి చక్కటి నిద్రను వారికి అనుగ్రహించమని, వాక్యంను ధ్యానించి పడుకునేలాగా వారిని వారికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు కూడా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా అందరిపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షించండి, నీ రక్తపు కంచెను వేయండి ప్రభా. నీవు మా చుట్టూ పరిశుద్ధ దూతలను కాపలాగా ఉంచినందుకే నీకు వందనములు తండ్రి. మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు అంటున్నారు. ఏ తెగులు మా గుడారమును సమీపించదు. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడం ప్రభా. నీకు వందనములు. రాత్రి అంతా నీ కాపుదల్లో మమ్మల్ని కాపాడండి మా తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి ప్రభా. రేపు ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.